Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలోని మర్నారు పోలూరు గ్రామంలో తెల్లవారుజాము నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, తెలుగుదేశం పార్టీ నాయకులు. పెంగల్ తుఫాన్ కారణంగా సూళ్లూరుపేటలో ఎడతెరప లేకుండా వర్షాలు కురుస్తుండటంతో జోరు వానను సైతం లెక్క చేయకుండా పెన్షన్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే స్వయంగా పెన్షన్లు పంపిణీ చేయడాన్ని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నవంబర్ 30 తారీఖు, రేపు 1వ తారీఖు ఆదివారం కావడంతో 30వ తారీఖు పెన్షన్ ఇవ్వడానికి టీడీపీ నాయకులతో కలిసి నేను ఇక్కడ మన్నార్పోలూరుకి వచ్చి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు 3000 ఉన్న పెన్షన్ని 4000 చేసి ఏ అవ్వాతాత ఇబ్బంది పడకుండా, మందులకు కానీ ఆరోగ్యానికి కానీ దేనికి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి 4000 పెన్షన్ ఆయనే ప్రతి ఇంటికి పెద్ద కొడుకులా మారి 4000 పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆయన ఈ మధ్య దీపం పథకం 2 కింద ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. మన నారా చంద్రబాబు నాయుడు గారు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈ పెన్షన్లు ఎవరైనా ఈ నెల మిస్ అయ్యి తీసుకోలేకపోతే వాళ్ళు గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇంకా మళ్ళీ పెన్షన్ రాదు, మళ్ళీ నెక్స్ట్ మంత్ పెన్షన్ కోసం వాళ్ళు వెయిట్ చేయాలి. కాబట్టి చాలామంది ఇబ్బందులు పడి ఎంత కష్టమైనా సరే ఆ ఊర్ల నుంచి వచ్చి పెన్షన్లు తీసుకుంటున్నారని జనాలకు ఆ ఇబ్బంది కలగకుండా ఉండడానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చే 3 నెలల లోపు కూడా తర్వాత నెలలో కూడా పెన్షన్లు తీసుకునే, అంటే మిస్ అయితే తీసుకునే అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు. అలాగే ఎవరైనా లబ్ధిదారులు, పెన్షన్లు వచ్చే లబ్ధిదారులు ఎవరైనా పొరపాటున చనిపోతే వాళ్ళ భార్యకి వెంటనే తర్వాత నెల నుంచే పెన్షన్లు అందజేయమని చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఆదేశాలు ఇచ్చారు. ఇలా జనాలందరికీ అందుబాటులో ఉంటూ ఎక్కడ పేదరికమే కనిపించకూడదు మన రాష్ట్రంలో అని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యం కానీ ఎలాగో పెద్దవాళ్ళకి ఆరోగ్యం చెడిపోకుండా వాళ్ళకై వాళ్ళు నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు 4000 పెన్షన్ ఇస్తున్నారు. వికలాంగులకి ఎదుటి వాళ్ళ మీద భారం పడకుండా 6000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా వికలాంగులైన వాళ్ళకి 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఇలా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అటు రాష్ట్రంలో అభివృద్ధి కానీ అలాగే సంక్షేమం కానీ రెండు సమపాలన తీసుకెళ్తున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.